చెప్పన్నా.
మీ పేరన్నా?
మహేష్ అన్న నా పేరు.
మహేష్.
మహేష్.
ఎట్లా ఉందన్న జగన్మోహన్ గారి ప్రభుత్వం ఏ విధంగా ఉంది? రాజమండ్రి రూరల్ రాజకీయం ఎలా ఉందండి?
జగన్ గారి గవర్నమెంట్ అయితే సూపరు. పిల్లల చదువు విషయంలో అయితే మట్టుకి టాపు. ఎందుకంటే నాడు నేడు కార్యక్రమం తీసుకొచ్చి పిల్లలందరికీ కూడా చదువుకోలేని వాళ్ళు కూడా చదువుకునేలా ఉంది ప్రస్తుతం అయితే. గవర్నమెంట్ అంతలాగా పిల్లల విషయంలో ప్రొవైడ్ చేస్తుంది. లోకల్ నాన్ లోకల్ ఏముందన్న వర్క్ చేసే వాళ్ళు కావాలి కానీ ఎక్కడైతే ఏముంది చెప్పు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆయన ఇల్లు ఎక్కడ ఎక్కడో హైదరాబాద్లో, ఆయన వచ్చి భీమవరంలో పోటీ చేయట్లేదా? లోకల్ నాన్ లోకల్ తర్వాత విషయం, మనకు కావాల్సిన పని చేసే వాళ్ళు కావాలి. పని చేసే వాళ్ళు ఎవరంటే ప్రస్తుతం ఉన్న వేణు గారు ఇక్కడ టికెట్ ఇచ్చారు కాబట్టి ఆయన పని చేస్తారని దృఢ సంకల్పంతో ఉన్నాం మేమంతా కూడా. ఆయన రావడం రావడమే ధవళేశ్వరం శానిటేషన్ మీద చాలా ఉక్కుపాదం వేశారు. వర్క్ విషయంలో మట్టుకి అందరిని కూడా పరిగెట్టించే విషయంలో మట్టుకి డోకా లేదు. అందరినీ కూడా పని చేయంత దగ్గరుండి రావడం రెండు నెలలే కానీ ఆయన ఏదో సంవత్సరం రెండు సంవత్సరాల ముందే వచ్చినట్టే వర్క్ చేస్తున్నారు అందరితో కూడా. వ్యతిరేకత అంటూ ఏమీ లేదు. ఈసారి ఇక్కడ రూరల్ టికెట్ మట్టుకి వేణు గారికి కట్టబెట్టే బాధ్యత మాది, మేము తీసుకుంటాం ఈసారి. యూత్ కూడా ఎక్కువ, జగన్ గారి ఫాలోవర్స్ ఎక్కువ మంది ఉన్నారు. అలాగే వేణు గారిని నెగ్గించుకునే విషయంలో మట్టుకు మేము ఏమాత్రం కూడా డోకా ఉండదు. కందుల దుర్గేష్ గారికి ఓటింగ్ మొన్న ఎంత వచ్చిందన్న నలభై వేలు ఓటింగ్ వచ్చింది. ఇక్కడ వైసీపీ ఓటింగ్ ఎంత వచ్చిందన్న తొంభై వేలు ఓటింగ్ వచ్చింది. ఆయనకి మాకు డోకా అసలు ఆయనకి మాకు అసలు పొంతం లేదన్న. యూత్ ఆయన తరపు ఎంత ఉన్నారో వైసీపీలో కూడా అంతే యూత్ ఉంది. ఆయన హీరో అయ్యి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి రియల్ హీరో.
పని అని చెప్తే ఇంటికి వెళ్ళిన వెంటనే ప్రతి పని చేసి పెడతారు, ఏదైనా కార్యక్రమాన్ని పిలిచిన వెంటనే వస్తారని చెప్పేసి టీడీపీ వాళ్ళు అంటా ఉన్నారు. నిజంగా వాస్తవాలు ఎంతవరకు?
ఎవరు చేస్తారన్నాలో కేవలం వాళ్ళ జన్మభూమి కమిటీల వాళ్ళకే, వాళ్ళ వాళ్ళ చెప్పుకునే వాళ్ళకి తప్ప ఎవరికి చేసే పరిస్థితి అయితే లేదు. జన్మభూమి కమిటీలు అంటూ ఉన్నాయి కొన్ని, అప్పుడు పరిస్థితి వాళ్ళకే చేస్తారు వాళ్ళు. వాళ్ళ మట్టికి వాళ్ళ చెప్పిన వాటికి మట్టికి ఏమన్నా వస్తే వాళ్ళ మట్టికి రావాలి తప్ప మిగతా వాళ్ళు ఎవరికి ఏం వచ్చి వర్గం ఏంటన్నా వాళ్ళదే వర్గం. జన్మభూమి కమిటీ అంటేనే వాళ్ళదే తెలుగుదేశం పార్టీది. ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళకే చేస్తారు వాళ్ళు, మిగతా ఎవరికి చేయరు. వేరే పార్టీ అంటూ వచ్చిందంటే వాళ్ళకి రానివారు కూడా వేరే పథకాలు కూడా. అయితే ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఎంత ఏం చేసుకున్నా సరే ఈసారి మట్టికి వైసీపీ ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ వేణు గారిని నెగ్గించుకుంటాం మట్టికి పక్కా.
ప్రదాయిని సుప్పిని సుద్దపూసని.
ఒకటి.